తిరుపతి జిల్లా గూడూరు పట్టణం బాలాజీ నగర్లోని ప్రగతి న్యూస్ ఛానల్ను ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా డాక్టర్ రోహిణి, డాక్టర్ తనూజాలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థలాగే ప్రగతి న్యూస్ ఛానల్ కూడా దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ ప్రగతి న్యూస్ ఛానల్ సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఉండు ఉండు, ఒక్క నిమిషం, వీడియో తీసు. యశ్వంత్ ఫ్యాన్.
ఆశీర్వదించండి.
సక్సెస్ఫుల్గా బాగా జరగాలని YouTube channel.
Thank you madam, thank you madam.
ముందుగా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ అభినందనలు. 4 సంవత్సరాల కాలంలో ఎంతో ఎత్తుకు ఎదిగారు. ఒక సంస్థ గట్టిగా నిలబడాలి అంటే దానికి పునాదులు స్ట్రాంగ్గా ఉండాలి. వాళ్ళ కుటుంబ సభ్యులు, ప్రగతి కుటుంబ సభ్యులందరూ దీనికి అంతా సహకారం అందించారు. వీళ్ళ మీద నమ్మకం ఏర్పడబట్టి మన గూడూరులో ఉండే చాలామంది వాళ్ళకి ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. 365 రోజుల్లో కనీసం 250 ప్రోగ్రాములు చేస్తున్నారు. అన్ని సేవా సంస్థల్లో కూడా వాళ్ళనే ముందరగా ఉన్నారు. వారికి మరీ మరీ అభినందనలు. ఇలాగే ఇంకా ముందుకు వెళ్ళాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు కొత్తగా ప్రగతి న్యూస్ ఛానల్ అని ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రారంభిస్తున్నారు. ఈ సంస్థను ఆదరించినట్టే ఆ యూట్యూబ్ ఛానల్ని కూడా అందరూ ఆదరించాలని కూడా, ఆ ఛానల్ కూడా ఇంకా ముందుకు వెళ్ళాలని కూడా, అది మనందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మనం ఎవరైనా కూడా ఏ ప్రోగ్రామ్స్ చేయాలన్నా కూడా వాళ్ళు కవర్ చేస్తారు. కాబట్టి ఈ ఛానల్ని అందరూ కూడా ఉపయోగించుకొని వారికి కూడా అందరి ఆదరణ ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను ఈ పత్రికాముఖంగా. ముఖ్యంగా మన చంద్రాన్ని గురించి చెప్పాలంటే ఆయన 24 గంటలు ఫుల్ టైం ఈ సేవా సంస్థ గురించే ఆలోచిస్తున్నారు. మిగతా వాళ్ళంతా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఈ సంస్థ గురించి ఆలోచిస్తే ఆయన మాత్రం ఫుల్గా ఈ సంస్థ గురించే చాలా కష్టపడుతున్నారు. కష్టపడిన దానికి ఆయనకు ఫలితం కూడా ఉంది. ప్రతి ఒక్కరూ దీనిని ఎంతో ఆదరిస్తున్నారు. ఎందుకంటే ఆయన చేసేటివన్నీ కూడా కొంచెం వినూత్నంగా కూడా చేస్తుంటారు. ఇప్పుడు గుడుల్లో అర్చకుల్ని మనం ఎప్పుడూ గుర్తించుండము. అలాంటి వాళ్ళందరినీ కూడా కొత్త కొత్తగా ఇన్నోవేటివ్గా కొత్త ప్రోగ్రామ్స్ అన్నీ కూడా వాళ్ళే ఆలోచించి అందరికీ నచ్చేలాగా చేస్తున్నారు. నిస్వార్థంగా ఇక్కడ ఎక్కడ కొంచెం కూడా ఫ్రాడ్ లేకుండా సేవాభావంతో ఎక్కడ జరిగిన, ఇప్పుడు సపోజ్ మా దగ్గర నుంచి కూడా నెలకు ఒకసారి పలసరుకులు తీసుకుంటుంటారు. అది మేము అక్కడ పంపిస్తాం, ఇక్కడ వీళ్ళకి డిస్ట్రిబ్యూషన్ చేసేస్తారు. అట్లాగే ప్రతి చోట ఎక్కడ ఫ్రాడ్ అనేది లేకుండా డైరెక్ట్గా ఎవరు ఇచ్చిన దాన్ని కూడా సద్వినియోగం జరుగుతుందే కాబట్టి ఈ సంస్థకు అంత ఆదరణ లభించిందని కూడా నేను అనుకుంటున్నాను. ఈ సంస్థ ఇంకా ముందుకు పోవాలని, ఈ ఛానల్ కూడా సంస్థలాగే ప్రయాణం జరగాలని కూడా నేను భావిస్తూ wish you all the best.
ప్రగతి ఛానల్, ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తున్నారు. అట్లే ఈ యూట్యూబ్ ఛానల్ని కూడా అందరి సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.